బెట్టింగ్ యాప్ కేసులో నటసింహం నందమూరి బాలకృష్ణ ఇక తాజాగా రంగంలోకి దిగిన జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక విషయానికి వస్తే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ల వ్యవహారం టాలీవుడ్ను కుదిపేస్తూ ఉంది. ఇక ఇప్పటికే పలువురు నటులపై కేసు నమోదైన విషయం తెలిసిందే. తాజాగా ఈ యొక్క వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తాజాగా సీనియర్ నటుడు నటసింహం నందమూరి బాలకృష్ణ, ప్రభాస్, గోపీచంద్లపై కేసులు కూడా నమోదయ్యాయి. ఇమ్మని రామారావు అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ముగ్గురు నటులు బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసినట్లుగా ఆరోపించారు. ఓ టాక్ షోలో పాల్గొన్న సమయంలో అక్రమ బెట్టింగ్ యాప్ను ప్రమోషన్ చేసినట్లు ఆయన ఆరోపించారు. టాక్ షోలో బాలయ్య హోస్టుగా వ్యవహరించగా స్పెషల్ ఎపిసోడ్లో ప్రభాస్, గోపీచంద్ కనిపించారు. సదరు ప్లాట్ఫామ్ ద్వారా ఎనభై లక్షలు కోల్పోయానని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. ఫన్ ఎయిటీ ఎయిట్ అనే బెట్టింగ్ యాప్కు బాలకృష్ణ ప్రచారం చేశారని ఆయన ఆరోపించారు. ఆ హీరోల ప్రమోషన్ చేయడంతోనే తాను బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టి నష్టపోయినట్లుగా పేర్కొన్నారు. యాప్ యాక్సెస్ను నిలిపివేయాలని పోలీసులను కోరారు. ఇదిలా ఉండగా బెట్టింగ్ యాప్ వ్యవహారంలో టాలీవుడ్ ప్రముఖులు ఇప్పటికే అరెస్ట్ అయిన విషయాలు కూడా చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు బాలకృష్ణకు సంబంధించిన ఈ వార్త మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిన నేపథ్యంలోనే బాలకృష్ణపై కేసు నమోదైనట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క విషయం తెలియడంతో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేకంగా తన బాబాయ్ కోసం రంగంలోకి దిగినట్టు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాను వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే బాలయ్యపై కేసు నమోదు కావడంతో ఈ యొక్క విషయం తెలిసిన జూనియర్ ఎన్టీఆర్ హుటాహుటిన బాలయ్య ఇంటికి చేరి తనతో ముచ్చటించినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది.